హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు raloagro ఛానల్. ఈ నెల 17, 18వ తేదీలో మన తెలుగుబడి రాజేందర్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో నల్గొండలోని నాగార్జున గవర్నమెంట్ కాలేజీలో మెగా అగ్రి ఎక్స్పో జరుగుతుంది. ఈ ఎక్స్పోలో దేశ విదేశాల నుంచి మన భారతదేశ వ్యాప్తంగా 150 కంపెనీలకు పైగా ఈ అగ్రి ఎక్స్పోలో పాల్గొంటున్నాయి. ఈ ఎక్స్పోలో కేవలం కార్పొరేటర్ కంపెనీలే కాకుండా రైతులకు సంబంధించిన మరియు పండిస్తున్న వరి సాగు, విత్తనాలు, పండ్ల తోటలు, ఆధునీకరణ యంత్రాలు, అలాగే రాలో కంపెనీకి సంబంధించిన వరి నాటు వేసే మిషన్ కూడా ఈ ఎక్స్పోలో పాల్గొంటుంది. రాలో మిషన్తో కేవలం 200 రూపాయల పెట్రోల్ ఖర్చుతో ఎకరం వరి నాటు వేయవచ్చు. ఇప్పుడున్న కాలంలో వ్యవసాయం చేసే రైతులకు కూలీల సమస్య ఏర్పడింది. సమయానికి నాటు వేయలేకపోతున్నారు. కానీ రాలో వరి నాటు మిషన్తో సమయానికి నాటు వేసుకోవచ్చు. 15 రోజుల లేత నారు నాటు వేయడం వల్ల ఖర్చు తగ్గి దిగుబడి పెరుగుతుంది. ఆసక్తి ఉన్న రైతన్నలు రైతుబడి రాజేందర్ రెడ్డి అన్న నిర్వహిస్తున్న రైతుబడి అగ్రి ఎక్స్పోకి విచ్చేసి వివిధ రకాల పనిముట్లు, వ్యవసాయానికి సంబంధించిన విత్తనాలు, అలాగే రాలో కంపెనీ వరి నాటు వేసే మిషన్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుంటారని కోరుకుంటున్నాను. వివరాలకు పై నెంబర్కి కాల్ చేయండి.